హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మనము హైదరాబాద్లో పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. సో ఆ దేవాలయం కూడా ఏంటంటే మనం లాస్ట్ టైం మనం టీటీడీకి వెళ్ళాం కదా, బంజారా హిల్స్ దగ్గర, I mean Jubilee hills దగ్గర. సో అదే ఏరియాలో ఉంటుందన్నమాట ఈ పూరి జగన్నాథుని ఆలయం కూడా. అదైతే కొంచెం బంజారా హిల్స్ దగ్గర ఉంటుంది, రోడ్ నెంబర్ ట్వెల్వ్ దగ్గర. సో ఇప్పుడు మనమైతే దేవాలయానికి ఈవినింగ్ టైంలో వెళ్తున్నాము. ఎందుకంటే మేము ఆల్రెడీ లాస్ట్ టైం ఒకసారి మార్నింగ్ టైంలో ఆల్రెడీ వెళ్ళాము ఆ టెంపుల్కి. కానీ ఈసారి అయితే ఈవినింగ్ టైంలో వెళ్దాం అనుకున్నాము. ఎందుకంటే మా ఫ్రెండ్స్ని అడిగాను ఒకసారి వాళ్ళని, ఇలా పూరి జగన్నాథ్ టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నామంటే ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుందని చెప్పారు. ఎందుకంటే అక్కడ లైటింగ్స్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే ఆ టెంపుల్ ఇంకొంచెం లైక్ ఇంకా అందంగా లైక్ ఇంకా అట్రాక్టివ్గా చేస్తుందని చెప్పేసి చెప్పారు. ఎందుకంటే ఆ టెంపుల్ వచ్చేసి మనకి ఎక్కడ కూడా పెయింటింగ్స్ అనేవి ఏమి కూడా యూజ్ చేయరు, అది కంప్లీట్లీ డిఫరెంట్ స్టోన్ అనమాట. అది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. యాక్చువల్లీ అక్కడ కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుంది, అక్కడ పెయింటింగ్స్ ఎలా ఉంటాయి, అసలు ఏంటి ఆ టెంపుల్ ఎలా ఉంటుంది అని చెప్పేసి మొత్తం నేను ఇక్కడ చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకు హైదరాబాద్లో ఉన్న జగన్నాథం టెంపుల్ ఉంది కదా, సేమ్ అది పూరిలో ఎలా అయితే మనకు రిచువల్స్ కానీ ఇవన్నీ జరుగుతాయో ఇక్కడ కూడా సేమ్ అవే ఫాలో అవుతారు. ఈవెన్ అక్కడ ఇక్కడ వర్క్ చేసిన కార్మికులు కూడా ఏంటంటే అక్కడి నుండి మనకి ఇక్కడికి వచ్చి ఇక్కడ టెంపుల్ అనేది మనకు కన్స్ట్రక్షన్ చేశారు. లాస్ట్ టైం నేను మీకు చూపించాను కదా దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ అని చెప్పేసి. అప్పుడు మనమైతే మనం మార్నింగ్ టైంలో వెళ్ళాం కదండి. సో అప్పుడు నేను చెప్పాను కదా ఇక్కడ లైటింగ్ ఉన్నప్పుడు ఈ కేబుల్ బ్రిడ్జ్ అనేది చాలా మంచిగా చాలా అందంగా కనిపిస్తుంది అని చెప్పేసి. సో ఈ రోజు కూడా మనం ఏంటంటే ఇదే రూట్ లో వెళ్తున్నాం అనమాట ఆ టెంపుల్ కి కూడా, పూరి జగన్నాథ స్వామి టెంపుల్ కి కూడా. సో నేను మీకైతే ఈ వీడియోలో మీకు ఆ కేబుల్ బ్రిడ్జ్ అనేది కూడా లైక్ ఈవినింగ్ టైంలో లైటింగ్స్ ఉండడం వల్ల ఎలా ఉంటుందని చెప్పేసి కూడా నేను చూపిస్తాను. ప్రస్తుతం అయితే మనము కేబుల్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో మీరు ఈ వీడియోలో చూడొచ్చు ఒకసారి ఆ కేబుల్ బ్రిడ్జ్ ఈవినింగ్ టైంలో లైక్ లైట్స్ ఆన్ చేసిన తర్వాత ఆ రూట్ అంతా ఎలా ఉంటుంది, లైక్ ఈవెన్ కేబుల్ బ్రిడ్జ్ కూడా ఎలా ఉంటుంది అని చెప్పేసి మీరు ఇక్కడ చూడొచ్చు. చూస్తున్నారు కదా, వన్స్ ఇక్కడ లైటింగ్స్ ఆన్ చేసిన తర్వాత ఏమవుతుందంటే అసలు ఇక్కడ ఉన్న ఊర్లో వాళ్ళ జనాలు ఉంటారు కదా, చాలా మంది ఇక్కడికి వచ్చి లైక్ ఫొటోస్ తీసుకోవడానికి అని చెప్పేసి వచ్చేస్తూ ఉంటారు. నాకైతే ఈవినింగ్ టైంలో ఇక్కడ వెదర్ కానీ అలాగే ఎయిర్ కూడా ఏంటంటే చాలా చల్లగా వస్తుంది. ఎందుకంటే కింద అంతా కూడా లైక్ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వల్ల అదిగా అటుపక్క ఇటుపక్క మొత్తం కూడా ట్రీస్ అన్ని కంప్లీట్లీ ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే చాలా చల్లగా అనిపిస్తుంది గాలి కూడా. ఇక్కడ మీరు చూస్తున్నారంటే మీరు సైడ్ లో చాలా మంది బైక్స్ అనేవి పార్క్ చేసుకొని ఇంకా ఫొటోస్ అన్ని కూడా తీసుకుంటూనే ఉంటారు. ఆల్రెడీ మనకి ఇక్కడ అనౌన్స్మెంట్ ఇస్తూనే ఉంటారు అనమాట, బ్రిడ్జ్ మీద ఇక్కడ పార్కింగ్ చేయకూడదు, అలాగే ఇక్కడ హోర్డింగ్స్ కూడా ప్లేస్ చేశారు, పార్క్ చేస్తే ఫైన్ అవన్నీ వేస్తామని చెప్పేసి. అయినా కానీ సరే మన వాళ్ళు అవన్నీ ఏం పట్టించుకోరు అనమాట. మీరు ఒకసారి చూడండి కేబుల్ బ్రిడ్జ్ అనేది. ఈవెన్ ఇక్కడ మీరు వీడియోలో చూసేదానికంటే ఏంటంటే డైరెక్ట్ గా చూసారంటే ఇంకా అసలు సూపర్ ఉంటుంది. యాక్చువల్లీ నాకైతే చాలా ఇష్టం యాక్చువల్లీ ఈవినింగ్ టైంలో ఈ కేబుల్ బ్రిడ్జ్ పైకి వచ్చి లైక్ ఫొటోస్ తీసుకోవాలని చెప్పేసి. కాకపోతే ఏంటంటే అక్కడ పోలీసు వాళ్ళు నిలబడుకొని ఉంటారు, ఈవెన్ ఫైన్ వేసారంటే ఇంకంతే మన పరిస్థితి.
ఇంకొకసారి ఇంకొకసారి ఇంకొక వీడియోలో ఏంటంటే నేను మీకు ఇక్కడ కింద బోటింగ్ కూడా ఉంటుంది అనమాట ఈ కేబుల్ బ్రిడ్జ్ కి. సో నేను ఆ బోటింగ్ లో వెళ్ళి మీకు ఆ కేబుల్ బ్రిడ్జ్ మొత్తం కూడా నేను ఇంకొకసారి మీకు చూపిస్తాను. ప్రెసెంట్ అయితే మనము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. మీకు అక్కడ కనిపిస్తుంది కదా పైన శిఖరం అందుకు టెంపుల్ కి. ఇక్కడ దీనికి టూ ఎంట్రన్సెస్ ఉంటాయి అనమాట. ప్రెసెంట్ అయితే మనం బ్యాక్ సైడ్ నుంచి అయితే ఎంట్రీ అవుతున్నాము. మీకు ఈ వీడియోలో ఫ్రంట్ సైడ్ నుండి మొత్తం ఎలా ఉంటుందని చెప్పేసి కూడా నేను మొత్తం మీకు ఈ వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే బ్యాక్ సైడ్ నుండి ఇంకొక ఎంట్రీ ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు మీకు చూపిస్తుంది ఏంటంటే లైక్ ఫస్ట్ ఎంట్రీ అనమాట, లైక్ మెయిన్ ఎంట్రీ అంటే ఇది ఫ్రంట్ సైడ్ నుండి ఉంటుంది. మనమైతే ఇందాక బ్యాక్ సైడ్ నుండి ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాము. ఎంటర్ అవ్వగానే ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఏంటంటే మీకు ప్లెంటీ ఆఫ్ పార్కింగ్ ఉంటుంది, ఈవెన్ కార్ ప్లేస్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా. బ్యాక్ సైడ్ ఏంటంటే ఓన్లీ మనకు స్కూటీస్ వరకు అయితే లైక్ ఏరియా ఉంటుంది కొంచెము బెటర్. నాకు తెలిసినంత వరకు మీరు ఎవరైనా వస్తుంటే ఫ్రంట్ సైడ్లోనే మనకి పార్కింగ్ అనేది చేసుకోండి, ఎందుకంటే కొంచెం మంచిగా ఉంటుంది పార్కింగ్. ఇంక ఇక్కడ అలాగే మనకు చెప్పుల స్టాండ్ కానీ అలాగే కాలు కడుక్కోవడానికి ఇవన్నీ కూడా లైక్ ఉన్నాయి ఇక్కడ. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ టెంపుల్లోకి వెళ్దాము. యాక్చువల్లీ టెంపుల్ ఆర్కిటెక్చర్ వచ్చేసి చాలా బాగుంది. ఈవెన్ మీరు బయట చూస్తున్నారంటే మీకు వాల్స్ పైన అన్నింటిపైన కూడా మనకు ఆ స్కల్ప్చర్స్ అనేవి లైక్ I mean బొమ్మలు అనేవి వేశారు కదా, సో అవైతే చాలా మంచిగా ఉన్నాయి, లైక్ చూడడానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. ఇప్పుడైతే మనం మెయిన్ గుళ్ళోకి వచ్చేసాము. చూడండి ఒకసారి, ఇక్కడ మనకి దీపాలు అవన్నీ కూడా ఇక్కడ మనకు ఆల్రెడీ పూజా సామాగ్రి ఉంది, అక్కడ అక్కడ అమ్ముతా ఉంటారు. మనం అక్కడ బై చేసుకొని ఇక్కడ మనము దీపం అనేది వెలిగించవచ్చు. టెంపుల్ చూస్తున్నారు కదా, మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ ఎక్కడా కూడా మనకి పెయింటింగ్ వర్క్ అనేది ఎక్కడ కూడా కనిపించట్లేదు. కంప్లీట్లీ ఒక శాండ్ కలర్ లాంటిదే కనిపిస్తుంది. ఇప్పుడు మనము ఆలయ విషయానికి వస్తే ఇక్కడ హైదరాబాద్ లో ఉన్న దేవాలయము మనకు పూరిలో నెలకొని ఉన్న జగన్నాథుని ఆలయానికి ప్రతిరూపంగా అయితే ఇక్కడ భక్తులు అయితే భావిస్తారు. ఇక్కడ మన హైదరాబాద్ లో కూడా రథయాత్ర కానీ అలాగే ఇంకా పూజలు ఇలాంటి అన్ని కార్యక్రమాలు కూడా స్వామివారికి జరుగుతూనే ఉంటాయి ప్రతిరోజు. మనకి ఎలాగైతే పూరిలో స్వామివారికి మనకు ప్రతిరోజు జరుగుతాయి కదా అర్చనలు కానీ పూజలు కానీ అలాగే రథయాత్ర కానీ ఇంకా చాలా కార్యక్రమాలు, అట్లానే మనకి ఇక్కడ హైదరాబాద్ లో కూడా జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే మనకు పూరిలో ఎలాగైతే రిచువల్స్ ఇవన్నీ ఫాలో అవుతారో ఇక్కడ హైదరాబాద్ లో కూడా మనకు మనకు జగన్నాథుని ఆలయంలో ప్రతి ఒక్కటి కూడా ఫాలో అవుతారు. ఇంకా రథయాత్ర సమయంలో అయితే మనం చెప్ప చెప్పాల్సిన అవసరం ఉండదు అనమాట. మనకి పూరిలో అయితే ఎంతో అంగరంగ వైభవంగా జరుపుతారు కదా, ఇక్కడ కూడా సేమ్ అలాగనే మన హైదరాబాద్ లో కూడా రథయాత్ర అనేది చాలా మంచిగా జరుగుతుంది. ఆ రోజు భక్తులతో మాత్రం టెంపుల్ అంతా కంప్లీట్ నిండిపోతుంది అనమాట. ఈ దేవాలయం వచ్చేసి మనకు రెండు వేల తొమ్మిదిలో అయితే కట్టించబడింది. అలానే పూరిలో ఉన్న జగన్నాథుని దేవాలయము ఎలాగైతే స్ట్రక్చర్ ఉంటుందో, లైక్ దేవాలయం స్ట్రక్చర్ అంటే రూపకల్పన చేయబడిందో అదే విధమైన రూపకల్పనతో ఇక్కడ మన హైదరాబాద్ లో కూడా ఇక్కడ ఈ దేవాలయం అనేది నిర్మించబడిందని చెప్పేసి ఇక్కడైతే జనాలు చెప్తుంటారు. నేనైతే ఎప్పుడు పూరికి అయితే వెళ్ళలేదు, సో నాకైతే తెలియదు కాబట్టి నేనైతే కరెక్ట్ చెప్పలేను. మీరు ఎంతమంది అయితే పూరికి వెళ్ళి అక్కడ టెంపుల్ చూసింటారో, అలానే ఇక్కడ హైదరాబాద్ లో ఉన్న మన పూరి జగన్నాథ టెంపుల్ చూసింటారో, లైక్ రెండు సిమిలర్ స్ట్రక్చర్ తో ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి కమెంట్ బాక్స్ లో అయితే కమెంట్ చేయండి. ఇంకా అలాగే రెండింటికి ఎవరైతే వెళ్ళింటారో వాళ్ళు కూడా కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి.
ఇంకా ఇక్కడ మనకైతే లక్ష్మీదేవి, శివుడు, వినాయకుడు, హనుమంతుడు, నవగ్రహాలు కూడా ఇక్కడైతే మనకి ఈ దేవాలయంలో దర్శనమిస్తాయి. ఇప్పుడు మీకు ఇందాక చూపించాను కదా, అక్కడైతే మనకు లక్ష్మీదేవి అమ్మవారు అయితే మనకు అక్కడ దర్శనమిస్తుంది అనమాట. మనమైతే దర్శనం అయితే చేసుకున్నాం అక్కడ. ఇంకా అలాగే ఇక్కడ మీరు చూస్తున్న దేవాలయం కూడా ఏంటంటే ఇంకొక అమ్మవారు ఉంటుంది అక్కడ. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆ వాళ్ళకున్న అవి లైక్ ఆ బొమ్మలు అనేటివి లైక్ అవైతే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ లైటింగ్ వల్ల ఏంటంటే అది కొంచెం హైలైట్ అవుతుంది యాక్చువల్లీ. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఒక స్టోరీ బేస్డ్ అనమాట. ఆ స్టోరీని బేస్ చేసుకొని ఇక్కడైతే అవన్నీ కూడా చిత్రీకరించబడింది అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క బొమ్మకు అక్కడ ఏంటంటే ఒక్కొక్క మీనింగ్ ఉందన్నమాట. యాక్చువల్లీ ఆల్రెడీ మనము పురాణాలు కన్నా చదివి ఉంటే మనకైతే అర్థమవుతుంది. ఇక్కడ చూసారు కదా, నవగ్రహాలు కూడా ఇటు సైడ్ ఉంటుంది మనకి ఒక సైడ్ లో. ఇప్పుడైతే ఇక్కడ కూడా ఇంకొక టెంపుల్ ఉంది. ఇది కూడా ఒక అమ్మవారి టెంపులే, కాకపోతే నాకైతే పేరు తెలియదు అక్కడ. సో లోపలికైతే మేమైతే వెళ్ళి దర్శనం చేసుకున్నాం. యాక్చువల్ అక్కడ ఏదో బోర్డింగ్ అయితే పెట్టారు ఇక్కడ నో ఫొటోస్ అని చెప్పేసి, అందుకే నేనైతే లోపలికి వెళ్ళి అయితే కొంచెం ఫొటోస్ అయితే తెలియదు. ఇంకా మనం కొంచెం ముందుకు వస్తే ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ ఇంకొక టెంపుల్ లాంటిది కనిపిస్తుంది కదా, అక్కడైతే హనుమంతుని టెంపుల్ ఉంది. అదైతే మేము వెళ్ళిన టైంకి అయితే ఎందుకో క్లోజ్ చేశారు, కానీ మళ్ళీ మేము వెయిట్ చేసాం మళ్ళీ ఏమైనా ఓపెన్ చేస్తారని చెప్పేసి, కానీ అయితే ఓపెన్ అయితే చేయలేదు. ఇంకా టెంపుల్ విషయాలకు వస్తే మీరు చూస్తున్నారు కదా, టెంపుల్లో ఎక్కడ కూడా లైక్ కలర్ పెయింటింగ్స్ అనేవి ఎక్కడా లేదు. కంప్లీట్లీ ఏంటంటే ఒక శాండ్ స్టోన్ యూజ్ చేసి దీన్ని అయితే కట్టించారంట. అరౌండ్ సిక్స్ హండ్రెడ్ టన్స్ అయితే ఆ స్టోన్ అయితే యూజ్ చేశారంట. ఈవెన్ ఆ స్టోన్ కూడా ఏంటంటే పూరి నుండి అయితే తీసుకొచ్చారు దీన్ని. నాకైతే ఈ టెంపుల్ ఈవినింగ్ వ్యూ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఈ టెంపుల్కి రాని వాళ్ళంటే ఒకసారి రండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా నేనైతే ఈ టెంపుల్ ఫొటోస్ కొన్ని తీశాను, అవి నేను మీకు ఈ వీడియో ఎండింగ్లో మీకు చూపిస్తాను. ఇంకా అలానే మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి ఆ శిఖరం అనమాట. ఈ శిఖరం అరౌండ్ సెవెంటీ ఫీట్ ఉంటుంది హైట్ వచ్చేసి. నాకైతే చాలా ఎత్తు చాలా బాగా అనిపించింది యాక్చువల్లీ మొత్తం టెంపుల్ అంతా కూడా. నేనైతే ఈ వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోలు అయితే చూస్తూ చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి మీకైతే అందిస్తుంటాను. ఈ వీడియో అయితే నేను మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు ఏంటంటే ఇంకా మాకు కొంచెం మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి మీకు అనేది అందిస్తుంటాను.